రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ వరి పొలాలు అనేటి కొన్ని ప్రాంతాలలో పొట్ట దశలో ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే కోతకు రెడీగా ఉన్నాయి. మరికొన్ని ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఈ వరి ధాన్యం మొత్తం కూడా కోసి వాటిని ఎండబెడుతున్నారండి. అయితే చాలా వరకు రైతన్నలు చాలా కామెంట్స్ అనేటివి పెడుతున్నారు. బ్రో, మొన్న వచ్చినటువంటి ఈ వర్షాలకు మా యొక్క ఈ వరి ధాన్యం మొత్తం కూడా నానిపోయి మొలక అనేది వస్తుంది. అలాగే మా యొక్క ఈ వరి అనేది మొత్తం కూడా క్రింద పడిపోవడం జరిగింది. అయితే దీని యొక్క నివారణ కోసం మేము వచ్చేసి ఈ ఉప్పుని మేము ఒక ఎకరంలో ఎంత మోతాదులో వేసుకోవాలి, అలాగే ఒక లీటర్ నీటికి వచ్చేసి మేము ఎంత మోతాదులో మిక్స్ చేసుకొని స్ప్రే చేసుకోవాలి, అసలు ఈ ఉప్పు వాడుకోవడం ద్వారా లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి అని చాలామంది రైతన్నలు చాలా కామెంట్స్ అనేవి పెడుతున్నారు. అందుకోసమే ఈ వీడియో అనేది నేనైతే చేస్తున్నానండి. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ మట్టిని నాశనం చేసేవాడేమో పైకి ఎదుగుతున్నాడండి. మట్టిని నమ్ముకున్న ఈ రైతన్న మాత్రము మట్టిలోనే కలిసిపోతున్నాడండి. మొన్న కురిసినటువంటి ఈ భారీ వర్షాలకు చేతికి వచ్చిన పంటలు అనేటివి చాలా వరకు డ్యామేజ్ అయిపోవడం జరిగిందండి. మనము ఈ వరి పొలాల్లో చూసుకున్నట్లయితే మన ఈ వరి కనుక ఈ క్రింద పడిపోయి కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి ఆ వాటర్ మొత్తం కూడా తీసివేసి మీరైతే వచ్చేసి ఈ వరిని లేపుకునే ఈ ప్రయత్నాలు అనేటివి మీరు చేయండి. ఒకవేళ మీకు కనుక అలా వీలు కాకపోతే మీరు వచ్చేసి ఒక లీటర్ నీటికి 50 గ్రాముల ఈ ఉప్పుని మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఒక 10 రోజుల ముందే కోతకు అనేది వస్తుంది. అలాగే ఆ అడ్లు అనేటి ఈ మొలక రాకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఒకవేళ మీ యొక్క ఈ వరి ధాన్యం అనేది మొత్తమే నానిపోయి కనుక ఉండి ఆ మొలక వస్తున్నట్లయితే మీరు వచ్చేసి ఒక ఎకరంలో ఉన్నటువంటి అడ్లకు వచ్చేసి 5 నుండి ఈ 10 కేజీల ఉప్పును మీరు వేసుకోండి. లేదు అంటే ఒక లీటర్ నీటికి వచ్చేసి 50 గ్రాముల ఈ ఉప్పుని మిక్స్ చేసుకొని మీరు స్ప్రే చేసుకోండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్లయితే ఆ అడ్లల్లో ఉన్నటువంటి తేమ అనేది వెంటనే తగ్గిపోతుంది. అలాగే ఈ మొలక రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. అలాగే అడ్లు కూడా వెంటనే ఎండిపోవటానికి కూడా ఉపయోగపడుతుందండి. అయితే ఈ ఉప్పు వల్ల ఈ నష్టాలు కనుక మనం చూసుకున్నట్లయితే మనము వీటిని ఈ మిల్లింగ్కు మనము తీసుకుపోయినప్పుడు నూక అనేది ఎక్కువగా వస్తుంది. అలాగే ఆ గింజ లోపల ఉన్నటువంటి ఆ రైస్ యొక్క క్వాలిటీ అనేది మొత్తమే తగ్గిపోతుందండి. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము ఈ 5% అంటే ఇక్కడ వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి వచ్చేసి 50 గ్రాముల ఉప్పు, అలాగే ఒక ఎకరంలో ఉన్నటువంటి అడ్లకు వచ్చేసి 5 నుండి 10 కేజీలు ఈ మోతాదు అనేది మనం ఎక్కువ కాకుండా మనం కనుక వాడుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. మీలో ఎవరైనా ఉప్పు కనుక వాడి ఉన్నట్లయితే దీని యొక్క రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.